హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special healthy and tasty ponnaganti pesarapappu ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు చెప్తే నమ్మరు, పొన్నగంటి కూరలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. అన్ని ఆకుకూరల కంటే పొన్నగంటి కూరలోనే కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. వంద గ్రాముల పొన్నగంటి కూరలో ఐదు వందల మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. పాల కంటే ఐదు రెట్లు ఎక్కువగా ఉంటుంది ఇందులో కాల్షియము. ఇందులో కాల్షియం మాత్రమే కాదు, విటమిన్ ఏ, ఫైబర్ ఇవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. కళ్ళకు కూడా చాలా మంచిది. ఇది అన్నం, చపాతి, జొన్న రొట్టె, రోటి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఈ పొన్నగంటి కూరను మరింత టేస్టీగా అందరూ తినేలాగా మంచి టేస్టీగా చేసి చూపిస్తున్నానండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్లోకి పావు కప్పు పెసరపప్పును వేసుకోండి. గంట ముందుగా ఈ పెసరపప్పుని నానబెట్టి పెట్టుకోండి. ఈ పెసరపప్పుని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని మరి కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. మనం ముందే ఇలా పెసరపప్పు నానబెట్టుకోవడం వల్ల మళ్ళీ దీన్ని ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. గంటలో ఈ పెసరపప్పు మంచిగా సాఫ్ట్గా నానిపోతుంది. డైరెక్ట్గా మనం ఆకుకూరలో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాబట్టి గంట ముందుగా ఈ పెసరపప్పుని నానబెట్టుకోండి. ఇక నేను వాటర్ పోసుకొని దీన్ని నానబెట్టి పెట్టుకున్నాను. గంట తర్వాత ఇక నేను పొన్నగంటి కూరని తీసుకున్నానండి. ఇవి పెద్ద సైజు మూడు కట్టలండి పొన్నగంటి కూర. దీన్ని ఆకులను తెంపుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. పొన్నగంటి కూరను ఈ విధంగా క్లీన్ చేసుకొని మీకు నచ్చితే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కైనా కట్ చేసుకోవచ్చు. ఇలాగే డైరెక్ట్గా చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పోపు దినుసులు, కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను ఈ విధంగా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మనకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకుని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ గంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, చూడండి గంటలో పెసరపప్పు అనేది మంచిగా నానిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వాటర్ వంపేసుకొని ఈ పెసరపప్పుని పొన్నగంటి ఆకులోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆకుకూరని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు దీంట్లోకి ఒక మంచి కారం పొడిని తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఇది వేస్తే. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది పొట్టుతో సహా వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, రుచికి తగినంతగా ఉప్పు తీసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది వేయడం వల్ల మన ఆకుకూరకి మంచి ఫ్లేవరు, టేస్ట్ యాడ్ అవుతుందండి. చాలా బాగుంటుంది.
దీన్ని అస్సలు స్కిప్ చేయకండి, తప్పకుండా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ నేను మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకున్నాను. కారం పొడి మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కారం పొడిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆకుకూరల్లో ఉండే ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ మంచిగా ఉంటాయండి. ఏ కూరలైనా లో ఫ్లేమ్లో చేసుకుంటేనే హెల్తీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆకుకూర అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కారం పొడిని కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మనకి ఆకుకూర బాగా ఫ్రై అయిపోయింది. మీకు గనక మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. చూడండి, మన హెల్దీ అండ్ టేస్టీ పొన్నగంటి పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎప్పుడు తోటకూర, పాలకూర, మెంతికూరనే కాకుండా పొన్నగంటి కూరను కూడా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా మంచిది. ఇది చేయడం కూడా పెద్ద కష్టమేమి కాదండి. అన్ని ఆకుకూరలు వండినట్టే దీన్ని కూడా మనం వండుకుంటే సరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.